కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్ సమీపంలో ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్రాలో హక్కు అని, ఫ్యాక్టరీ వలన ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని, ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేయాలని ప్రసంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్లో కెమెరామెన్ సురేష్.
భారత రాజ్యాంగంలో వెనుకబడిన ప్రాంతాల్లో, కరువు తీవ్రత ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టులు నిర్మించాలని చెప్పి నిర్దేశించినప్పటికీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన చట్టంలో పార్లమెంటు ద్వారా ఆమోదించి రాష్ట్రపతి ఆమోదం పొందినటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీని ముగ్గురు ముఖ్యమంత్రులు నాలుగు దఫాలు శంకుస్థాపనలు చేసి అది శిలాఫలకాల ప్రాజెక్టుగా మార్చారు తప్ప ఇప్పటి వరకు దాని నిర్మాణం ప్రారంభం కాలేదు. ఈరోజు శీతాకాల పార్లమెంటరీ సమావేశాలు ఢిల్లీలో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎంపీ ఒకరు అడిగినటువంటి ప్రశ్నకు కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర ఉక్కు శాఖల మంత్రి కుమారస్వామి గారు బదులిస్తూ ఆయన చెప్పిన మాటలు ఏమిటంటే, కడప ఉక్కు ఫ్యాక్టరీ అజెండా మా యొక్క ప్రభుత్వ అజెండాలో లేదు, మేము నిర్మించడం లేదు అని చెప్పి ప్రకటించారు. ఇంతకన్నా సిగ్గుచేటైన విషయము, ప్రజాస్వామ్య వ్యవస్థలో పార్లమెంటరీ యొక్క అభిప్రాయాన్ని రాష్ట్రపతి ఆమోదంతో వచ్చిన చట్టాన్ని కూనీ చేయడం తప్ప మరొకటి కాదు. గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, అనేక పార్టీలు వచ్చాయి. ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ కూడా పార్లమెంటులో ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి అమలు చేసేవాళ్ళు. ఈరోజు పార్లమెంటులో చట్టం చేసినా కానీ అమలు చేయనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో గత మూడు దఫాలుగా పదహైదు సంవత్సరాలుగా కేంద్రంలో కొలువుదీరింది. ఈ రోజు కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించేంత వరకు ఉక్కు సాధన ఐక్యవేదిక ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ప్రత్యక్షంగా పరోక్షంగా చదువుకున్నటువంటి యువతకు లక్ష మందికి ఉద్యోగాలు, ఉపాధి దొరికేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. కడప జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు, అట్లాగే తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఇద్దరు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఐదు మంది, అందరూ కూడా ఈ ఉద్యమంలోకి వచ్చి ఈ ఉక్కు సాధన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమంలో పాల్గొనాలా, లేకపోతే ఈ జిల్లాలో ప్రజలు మిమ్మల్ని దూరం పెడతారు, క్షమిస్తారు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, ఉక్కు సాధన ఐక్యవేదిక, కడప.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.